చట్నీ పెరిగినట్టు పెరిగిపోతే వచ్చింది కానీ.
అయ్యండి.
గొడిగెత్తేసి చిన్నది తేడా వచ్చేస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుట్టగొడుగుల వేట మొదలెట్టామండి. అలా కొండ దగ్గరికి వెళ్దాం పదండి.
ఆవులయ్యింది.
ఎక్కడెక్కడ ఉన్నావు? ఎక్కడున్నాయి?
ఎక్కడున్నాయి?
ఓకే, పెద్ద ఎదురికి
చట్నీ పెరిగినట్టు పెరిగిపోతే వచ్చింది కానీ.
అయ్యండి.
గొడిగెత్తేసి చిన్నది తేడా వచ్చేస్తాయి.
నువ్వు నిలబడు.
వద్దులా చూపించండి చాలు.
ఇచ్చేసి ఇచ్చి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నాటు పుట్టగొడుగుల కర్రీ ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ఇదిగోండి, ఫ్రెష్గా తీసుకున్న నాటు పుట్టగొడుగులు అండ్ ఒక టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, చాప్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అండ్ కొబ్బరి పాలు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ వేడెక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. చాప్ చేసుకున్న చిల్లీస్ని కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేగుతుండగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం. ఇప్పుడు మనం టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుందాం. నాటు పుట్టగొడుగుల్ని యాడ్ చేసుకుందాం. చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. mushrooms బాగా కుక్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
టేస్ట్ కోసం కొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేసుకుంటున్నాం. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes బాగా కుక్ అవ్వాలి. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయాలి. అంతేనండి, మన హెల్దీ అండ్ టేస్టీగా నాటు పుట్టగొడుగుల కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఇంతసేపటి వరకు మా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video. Bye.